హాయ్ అండి, అందరూ అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేనైతే కుంభమేళ జాతర అయితే ప్రయాగరాజ్ అయితే వెళ్తున్నాను. ముందుగా మేమైతే డెహ్రాడూన్ నుండి ప్ర వందే భారత్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. డెహ్రాడూన్ నుండి అయితే మా లక్నో వరకు అయితే చేరుకున్నాము. అప్పటికి పదిన్నర అయింది. అక్కడి నుండి అయితే డైరెక్ట్గా మేమైతే బస్కి అయితే ప్రయాగరాజ్ అయితే వెళ్ళేసాము. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే రీచ్ అయ్యాము ప్రయాగరాజ్. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్లో స్టార్ట్ అయిన మా నడవడం మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అయిపోయింది. కానీ మేము అక్కడ కష్టాలు ఏంటంటే ఫుల్ పొగ మంచండి. కనీసం పక్క ఉన్న వాళ్ళు కూడా మనకు కనిపించకుండా పొగ మంచండి. కనీసం ద్వారం ఎటున్నది, ఎట్లా ఎటు వెళ్ళడం ఎటు అనేది మాకు తెలియకుండా పోయింది. ఫుల్ నడుచుకుంటూ పోయినా ఓన్లీ ఒక థర్టీ కిలోమీటర్స్ వరకు అయితే నడిచినాం. లాస్ట్కి అయితే సంగం అయితే మేము చేరుకున్నాము. సంగమం దగ్గర ఫుల్ మంది ఉండడం చేత మేమైతే మళ్ళీ సరస్వతి ఘాట్ దగ్గరికి అయితే మళ్ళీ నడుచుకుంటూ అయితే మళ్ళీ వెళ్ళేసాము. అయితే మేమైతే బోటింగ్ మాట్లాడుకొని, ఆర్మీ వాళ్ళ బోటింగ్ ఉండే, కానీ మేము ప్రైవేట్ బోటింగే తీసుకొని మేమైతే స్నానానికి అయితే వెళ్ళేసినాము. ఫుల్ మంది అండి. నార్మల్గా ప్రైవేట్ బోటింగ్ అయితే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటారు. కానీ ఆర్మీ వాళ్ళ బోటింగ్ అనేది టూ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడే. బోటింగ్ చేస్తున్నంతసేపు కూడా నేను బోటింగ్ చేస్తున్నాను సంతోషం అనేది నాకైతే లేకుండా పోయింది. ఫుల్ టైర్డ్ అయిపోయినాం. అసలు ఎంత అంటే ఎప్పుడు నా లైఫ్లో ఇంత నడవలేదు అనుకుంటా. థర్టీ కిలోమీటర్స్ అంటే నేను ఎప్పుడు మా నార్మల్గా అయితే ఎప్పుడు నడవలేదు. బోటింగ్ అయితే చేసేసి మధ్యలో సంగమం దగ్గరనైతే స్నానం చేసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాం. ఇదండి మా ప్రయాగరాజ్లో పుణ్య. నార్మల్గా కుంభమేళ అంటే కుంభమేళ లెక్కనే మా వాకింగ్ చేయడము, అన్ని కష్టాలు పడుకుంటానైనా మేమైతే స్నానం చేసినాం. మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాం. కానీ ఫుల్ నడవడం అండి, వెహికల్స్ అన్నీ బంద్ అన్నీ. ఫస్ట్ టైం బోటింగ్ చేస్తున్నా, కానీ బోటింగ్ చేస్తున్నా అనేది హ్యాపీనెస్ అనేది నాకైతే అనిపించలేదు. ఫుల్ టైర్డ్ అయిపోయినాం అప్పటికి. మేమైతే స్నానం చేసి మార్నింగ్ నాలుగు నాలుగింటికి వాకింగ్ స్టార్ట్ అయినామంటే స్నానం చేసేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయిందండి. కుంభమేళ అంటే కుంభమేళ లెక్కన జరిగింది. దర్శనం అనేది ఎందుకు కొన్ని కోట్ల మంది వస్తున్నారు, ఎందుకు అబ్బా వస్తున్నారు వస్తున్నారు కదా, నార్మల్గా స్నానం చేసి వచ్చేస్తాం కదా అనుకుంటాం. కానీ ఆ స్నానానికైతే కోటి తిప్పలు అయితే పడాల్సి ఉంటుంది. నడవడం అనేది అంత ఈజీగా అయితే కాదు. మేము థర్టీ కిలోమీటర్స్ వరకు అయితే మేము నడిచినామండి. Bye, thank you, thank you for watching. Bye.